Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మ్యామ్, చాలామంది hiv అంటేనే అసలు భయపడుతూ ఉంటారు. అసలు hiv అనేది ఎలా వస్తుంది? కేవలం సెక్స్ వల్ల మాత్రమే వస్తుందా, లేదంటే వేరే కారణాలు కూడా ఉంటాయా మేడం?
hiv అనేది సెక్స్ వల్ల వస్తుందండి Ninety percent.
నో. Okay.
ఇంకొకటి రక్త మార్పిడి ద్వారా, రక్త మార్పిడి ద్వారా వస్తుంది.
నో.
ఇంకొకటి ముసలి వాళ్ళు కొంచెం ఏజ్డ్ ఉమెన్స్ కానీ మెన్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా ఫుడ్ చిన్నపిల్లలకి పెట్టాలనుకోండి, నోట్లో వాళ్ళకి వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేరు, నవలలేరు అని చెప్పి వాళ్ళు బాగా మెత్తగా నవిలి తీసి వేళ్లతో వాళ్ళ నోట్లో పెడుతుంటారు.
అవును.
సో వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది.
అవును అవును అవును.
సో వీళ్ళు నోట్లతో నోట్లో నవిలి పెట్టడం ద్వారా వీళ్ళ నోట్లో లాలాజలం అనేది వాళ్ళ నోట్లోకి వెళ్తుంది.
అదే
సో చిన్నపిల్లలకి ఇలా చేస్తే తొందరగా ఈ hiv వచ్చే ప్రమాదం ఉంది.
వచ్చే ప్రమాదం వచ్చే ప్రమాదం.
ఇంకొకటి పచ్చబొట్లని వేయించుకుంటున్నారు రోడ్ సైడ్ ఇప్పుడు.
అవు అవునండి, అవును.
ఏంటంటే మన పర్మనెంట్ టాటూస్ అని ఏదో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు పాట తెచ్చావా పచ్చ తెచ్చావా అని ఒక సామెత ఉంది.
పర్మనెంట్ ప టాటూస్ లాగా.
సో ఈ మూఢనమ్మకం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు పాటలు రావు, సో నేను పచ్చబొట్టైన పొడిపించుకుంటే దేవుడు చూస్తాడు అని చెప్పి చాలామంది దగ్గర విన్నాను నేను, పెద్దవాళ్ళ దగ్గర.
అవునవును అవును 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 అవును.
కానీ ఇదైతే చాలా రాంగ్ అండి. పచ్చబొట్లు వేయించే ముందు వాళ్ళు ఆ నీడిల్స్ అనేవి నీట్గా క్లీన్ చేస్తున్నారో లేదో చూసుకోవాలి.
ఓకే.
ఏం చేస్తారంటే వాళ్ళు ఇట్లా కస్టమర్ రాగానే వెంట వెంటనే గుచ్చేస్తుంటారు. సో ఇప్పుడు ఒకళ్ళకి గుచ్చిన నీడిల్ ఇంకొకళ్ళకి వెంట వెంటనే గుచ్చడం వల్ల ఆ బ్లడ్ అనేది వీళ్ళకి కూడా కొంచెం అంటుతుంది.
అంటున్నారు
సో దీనివల్ల కూడా ఈ hiv వచ్చే అవకాశం ఉందండి.
అవకాశం ఉంది. ఓకే. ఈ hiv వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి మేడం?
hiv వచ్చినప్పుడు జ్వరం వస్తుంది, బాగా జ్వరం, చలి, దద్దుర్లు, కీళ్ళ నొప్పులు, ర్యాషెస్ అలాంటివి వస్తుంటాయి.
Okay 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 okay. ఈ హెచ్ఐవితో బాధపడేవారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి మేడం వాళ్ళు?
ఈ హెచ్ఐవితో బాధపడే వాళ్ళు ఎక్కువగా పాలు, ఆవు నెయ్యి, మాంసం, చేప, గుడ్లు, మంచి మంచి డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా టైం టు టైం నిద్రపోవాలి. వీళ్ళు ఎక్కువగా ఆలోచించకూడదు, స్ట్రెస్కి గురవ్వకూడదు.
ఓకే.
సో గురవ్వకు గురవ్వకుండా ఉండాలంటే వీళ్ళు నాకు hiv ఉంది అనే ఆలోచన ఉండకూడదు.
ఉండకూడదు. ఓకే
వాళ్ళు మంచి ఫుడ్ తీసుకొని దానికి కావాల్సిన మెడిసిన్స్ వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళకి ఇదనేది ఏమీ చేయదు.
ఓకే మ్యామ్, ఇప్పుడు అంటే hiv వచ్చిందంటే చాలామంది ప్రత్యేకించిగా ఐసోలేషన్లో ఉండాలి అట్లా అని అంటూ ఉంటారు. అసలు ఇది అంటువ్యాధ? అలా ఏమైనా ఒకే రూమ్లో ఉండడం వల్ల, లేదంటే ఒకే దగ్గర నార్మల్గా ఏమైనా తినడం వల్ల కూడా ఏమైనా వచ్చేస్తుందా? ఎట్లా మేడం?
hiv అనేది అంటువ్యాధి కాదండి.
ఓకే.
ఇది బై మిస్టేక్ రక్త మార్పిడి ద్వారా వచ్చేది, సెక్స్ చేయడం వల్ల వచ్చేది. అదేవిధంగా కండోమ్తో సెక్స్ చేస్తే ఇది అనేది మళ్ళీ అటాక్ అవ్వదు.
ఓకే.
సెక్స్ అంటే సో నార్మల్ సెక్స్ చేస్తేనే వస్తుంది, కండోమ్ యూస్ చేసుకొని చే చేస్తే రాదు.
రాదు.
అదే కాకుండా సపరేట్ రూమ్స్ అవన్నీ ఏం అవసరం లేదండి. కౌగులించుకొని పడుకున్నా, ముద్దు పెట్టుకున్నా, షేకండ్ తీసుకున్నా ఇదనేది రాదు.
రాదు.
సో దీనికి భయపడాల్సిన పని అయితే లేదు ఎవరు. hiv అనగానే పల్లెల్లో hiv ఉంది, అమ్మో మనకు కూడా సోకుద్దని చెప్పి దూరంగా పెట్టడం, వాళ్ళని ఊరు నుంచి వెలివేయడం కూడా జరిగింది వెనకట.
అదే అదే అవును.
కానీ ఇప్పుడైతే అది భయపడాల్సిన పని లేదండి. hiv కూడా చాలా మంచి మందులు ఉన్నాయి. hiv సోకిన వెంటనే వాళ్ళు డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ల్యాబ్ రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని టెస్ట్ చేయించుకొని దానికి తగ్గ మెడిసిన్స్ వాడుకుంటే ఈ వైరస్ అనేది చంపేసే మం చంపేసే మంచి మంచి మందులు మన ఆయుర్వేదంలో ఉన్నాయి.
ఓకే.
దీనికైతే ఎవరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి ఫస్ట్.
ఓకే. అంటే ఇప్పుడు ఆయుర్వేదంలో ఎలాంటి మందులు ఉన్నాయి మేడం ఈ hiv?
ఆయుర్వేదంలో చాలా మంచి మందులు మూలికలతో చేసినవి అన్నీ ఉన్నాయండి. ఈ మందులు అనేవి మీరు hiv సోకిన వెంటనే కనుక మా దగ్గర మమ్మల్ని సంప్రదిస్తే బ్లడ్ టెస్ట్ చేయించి దీనికి మనం ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఈ వైరస్ అనేది డెడ్ అయ్యేటట్టు చేసే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. కాబట్టి భయపడకుండా మీరు ధైర్యంగా ఉండండి. ఈ hiv ని కనుక మీరు పట్టించుకోకుండా ఫీవర్ వస్తుంది అనుకోండి, ఏంది డోలో సిక్స్ ఫిఫ్టీ ఒక అట్ట తెచ్చేసుకొని డైలీ వేసేసుకుంటారు టూ are త్రీ టైమ్స్.
అవును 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 అవును
అలా వన్ వీక్ టెన్ డేస్ వేసుకొని ఇంకా తగ్గలేదని చెప్పి పట్టించుకోకుండా మళ్ళీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సో అది ఏదేదో చేస్తుంటారు.
అవును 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 అవును
ఇదనేది మనకి కొంచెం సిమ్టమ్స్ అనిపించిన వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అందులో చూపిస్తుంది. చూపించి దానికి తగ్గ మందులు మీరు వాడితే ఇది అనేది చాలా వరకు చంపేయవచ్చు.
అదే
కానీ పట్టించుకోకుండా ఉంటే ఈ hiv అనేది ఇంకా వైరస్ అయితే ఎక్కువ పెరిగిపోతే బాడీలో అది ఎయిడ్స్గా మారిపోతుంది.
ఓకే.
అందుకని చెప్పి ఆ ఎయిడ్స్ స్టేజ్ వరకు తెచ్చుకోకుండా ఈ hiv స్టేజ్లో ఉన్నప్పుడే మా దగ్గర మంచి మంచి ఆయుర్వేద మందులు ఉన్నాయి, అవి వాడుకొని క్యూర్ చేసుకోండి. మా డాక్టర్ గారి దగ్గరికి డైలీ వస్తుంటారు ఈ hiv AIDS.
ఓకే.
కానీ వాళ్ళకి అవగాహన లేదు. చూస్తే కొంతమంది ఏడుస్తుంటారు, భయపడిపోతుంటారు చెప్పడానికి.
అదే అర్థం, భయపడిపోతారు, చెప్పడానికే సిగ్గుపడుతుంటా.
కానీ భయపడాల్సిన పని లేదు. మీరు సరైన డాక్టర్ దగ్గరకు వచ్చి చూయించుకొని మీ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోండి. hiv అనేది అంత భయంకరమైన వ్యాధి అయితే కాదు. కాకపోతే వచ్చిన తర్వాత మీరు సరైన మందు పడితే క్యూర్ అవుతుంది. కానీ ఆలోచన విధానం తెలియక భయంతో తొందరపాటుతో ఎక్కడెక్కడో తిరిగి ఇబ్బందులు పడి దాన్ని ఇంకా వైరస్ని ఎక్కువగా చేసుకొని కొలాప్స్ అయిపోతున్నాయి లైఫ్లు.
మార అదే
భయపడాల్సిన పని అయితే లేదండి hiv గురించి.
ఓకే. ఇది అంటే ఒకసారి వచ్చిందంటే జీవితాంతం ఉంటుందా? అంటే ఇంకొంతమందికి ఏంటంటే ఇది వచ్చిందంటే ఇంకా చచ్చిపోవడమే అన్నట్టు కూడా ఇది అంటూ ఉంటారు. అది నిజమేనా మేడం?
లేదండి. దీనికి చెప్పాం కదా, వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ఒక దెబ్బ తగిలిందనుకోండి, దానికి మనం వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ గాయం అనేది మానిపోతుంది.
ఆ! త మానిపోతుంది. అవును. అవును.
కానీ దాన్ని వదిలేస్తే ఏమవుతుంది, అది ఇంకా స్ప్రెడ్ అయిపోయి మనకి అవసరమైతే ఆ ఫింగర్ కానీ తీసేయాల్సి వస్తుంది.
అదే స్ప్రెడ్ అయిపోతుంది. తీసేయాల్సొస్తది. అవును. అవును.
అలానే ఇది కూడా, ఇది మనకి అటాక్, ఇది అది ఏదో తెలిసి తెలిసో తెలియకో మనకి అటాక్ అయింది ఆ వైరస్. సో అటాక్ అయిన ఆ వైరస్ని మనం చంపేయాలి.
హ్మ్. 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 అదే మేడం.
చంపేస్తే మనకి భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఇదైతే జీవితాంతం ఉంటుందా అని అంటే ఉండదు.
ఓకే.
మీరు సరైన మందు వాడితే జీవితాంతం ఏం ఉండదు, చంపేయచ్చు దీన్ని.
Okay. Thank you.
Thank you.